హలో అండి, ఇప్పుడు మనం ఇంట్లోనే ఇడ్లీలు ఎంతో రుచిగా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. హోటల్లో కంటే చాలా రుచిగా ఉంటాయన్నమాట. దీనికోసం ఇక్కడ నేను ఒక కప్పు మినపప్పును తీసుకున్నానండి. ఈ మినపప్పును ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో రవ్వను కూడా అదే గ్లాస్తో తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ మినపప్పును ఒకసారి వాటర్ వేసుకొని కడిగేసుకుందాం. దీంట్లో ఉన్న చెత్త ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకుందాం. ఈ పప్పు అనేది ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వరకు నానాలన్నమాట. ఇలా నానిన తర్వాత ఈ పప్పును మనం మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి మిక్సీకి పట్టుకుందామండి. ఉప్పు వేయడం వలన పిండి అనేది త్వరగా పులుస్తుందన్నమాట. చాలామంది ఈ పిండి పులవడానికి వంట సోడాని వాడుతూ ఉంటారు. ఈ వంట సోడా కూడా ఎక్కువగా వాడడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి ఇలా ఉప్పు వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీకి వేసుకున్నామంటే చాలా మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మనం ఒక గిన్నెలోకి వేసుకొని ఒక కప్పు మినప్పప్పుకి రెండున్నర గ్లాసుల వరకు ఇడ్లీ రవ్వ తీసుకొని కడిగి దాంట్లో వాటర్ లేకుండా పిండేసి ఈ మినపప్పు మిశ్రమంలో వేసుకోవాలండి. చాలామంది ఒక కప్పు పప్పుకి మూడు మూడున్నర వరకు కప్పుల వరకు ఇడ్లీ రవ్వను వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల ఇడ్లీలు గట్టిగా వస్తాయన్నమాట. అలా కాకుండా ఒక రెండున్నర కప్పుల వరకు వేసుకుంటే సరిపోతుందన్నమాట. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ ఏమన్నా తక్కువ అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపి పెట్టుకోవాలి. దీన్ని రాత్రి తొమ్మిది గంటల సమయంలో అలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే పొద్దున వరకు మంచిగా పులిసిపోతుందన్నమాట. దీన్ని మూత పెట్టి పెట్టేసుకుందాం. నెక్స్ట్ డే మార్నింగ్ తీసి చూస్తే చూసారా ఎంత బాగా వచ్చిందో పిండి, చాలా బాగా పులిసింది కదా. ఇప్పుడు ఇడ్లీ పాత్రలకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని పెట్టేసుకుందాం. దీన్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. అంతే అండి, ఎంతో సాఫ్ట్గా వచ్చేస్తాయి అన్నమాట ఇడ్లీలు. చాలా రుచిగా ఉంటాయి, హోటల్లో కంటే మంచిగా ఉంటాయి అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఇడ్లీలను పల్లీ చట్నీతో సాంబార్తో తి పెట్టుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటాయన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చాయో సాఫ్ట్గా. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.